Hello everyone, welcome back to Sri Sanvi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఏంటంటే వ్లాగ్, మేము ఇప్పుడు మార్కెట్కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. మాకు ఇక్కడ రేషన్ స్టోర్ ఇంకా వేరే యూనిట్ వాళ్ళు వచ్చి వాళ్ళు ఇంకా రేషన్ స్టోర్ ఓపెన్ చేయలేదు. సో మాకు రేషన్ ఇప్పుడు తెచ్చుకోవడం కోసం అని చెప్పి మా తెలుగు వాళ్ళం వెళ్తున్నాము. సో ఫన్నీగా ఏదైనా తీసి పెట్టాలనుకున్నాం కానీ బట్ మాకు అక్కడ వీడియో తీయడానికి ఏం అవ్వలేదన్నమాట. సో నార్మల్గా మేము మార్కెట్ ఎలా చేస్తున్నాము, ఇక్కడ ఎలా ఉంది ఏంటనేది చూపించడానికి, ఎందుకంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నాకు ఆ ఛాన్స్ రాదు, మీరు చూడాలన్నా కూడా ఆ ఛాన్స్ రాదు కదా. సో అందుకని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట. అయితే నాకు ఒకటి కామెంట్ చేయండి, మీలో ఎంతమందికి షాపింగ్ చేయడం అంటే ఇష్టం, మార్కెటింగ్ చేయడం అంటే ఇష్టం, బట్ సేమ్ టు సేమ్ భయం కూడా ఉంటుందో నాకు కామెంట్ అయితే చేయండి. భయం ఎందుకు అంటున్నారా? ఎందుకంటే ఆల్మోస్ట్ నాకైతే మాత్రం బార్గెన్ చేయడం అయితే రాదనమాట. నెక్స్ట్ షాపింగ్ చేయడం అంటే ఇష్టమే, కానీ గంటలు గంటలు షాపింగ్ కూడా చేయలేను నేను. ఎందుకంటే నాకు ఏదైనా చూడగానే నేను అంటే అది ఎలాంటిదామని సెలెక్ట్ చేసేస్తాను అనమాట. పెద్దగా నాకు సెలక్షన్ కూడా ఏం రాదు. అంటే ఇప్పుడు ప్రజెంట్ నార్మల్గా రేషన్ కోసం వచ్చాం కాబట్టి ఓకే అనమాట. బట్ ఒకవేళ షాపింగ్కి బట్టలు వీటికి వెళ్ళాలన్నా సరే నాకేం రాదనమాట. సో మాకు కావాల్సిన రేషన్ అంతా అయితే తీసుకున్నాము. తీసుకొని ఇంకా దాహం వేస్తుందని చెప్పి చెరుకు ఐస్ క్రీమ్ తినాలనుకున్నాము. బట్ ఐస్ క్రీమ్ తింటే ఇప్పుడున్న సిచ్యువేషన్కి మౌసంకి ఏంటంటే ఇంకా మొత్తం తబేదంతా ఇదైపోద్ది, పాడైపోద్ది అని చెప్పి ఇంకా మేము ఏం చేయలేదన్నమాట. ఐస్ క్రీమ్ అయితే తినలేదు. జస్ట్ వాళ్ళిద్దరు కూడా ఏం తాగలేదు, తినలేదు. నాకే చాలా దాహం వేసి నీరసంగా ఉందని చెప్పి చెరుకు రసం అయితే తాగానమాట. సో షాపింగ్ అంతా మాది అయిపోయింది, రేషనే కదా. సో సబ్జీ ఇవి తీసుకొని ఇంకా మా క్వార్టర్స్కి అయితే వచ్చామన్నమాట. ఎంట్రీ అయిపోయింది లోపలికి. ఇంకా అటు నుండి వచ్చిన తర్వాత ఏంటంటే మా పిల్లల్ని ఇద్దరిని కూడా వదిలేసి ఇంకో తెలుగు వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర ఆడుకుంటున్నారు. అక్కడే సేమ్ పార్క్ కూడా ఉంది కదా, అక్కడ ఆడుకుంటారు అని చెప్పి మేము వెళ్ళి వచ్చేసామన్నమాట. వెళ్ళి వచ్చేసరికి మాకు ఎదురుగా వచ్చారు, బండి ఎక్కారు. బండి ఎక్కితే వాళ్ళు సరదా చూడాలి. ఇక్కడ మా క్వార్టర్లోకి అయితే మేము వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంకా పిల్లలిద్దరికి చెరుకు రసం అయితే పార్సల్ కట్టించాను అనమాట. అదే తెచ్చి వాళ్ళిద్దరికి పాపం ఆడుకొని ఆడుకొని నేను ఏదైనా తెస్తానని ఎదురు చూస్తారు కదా. చిన్నప్పుడు మీరే అంతే కదా, అమ్మ కానీ నాన్న కానీ చిన్నప్పుడు ఒక నెల రోజులు పోయిన తర్వాత ఫస్ట్ తారీఖు జీతం వస్తే టౌన్ వెళ్ళి ఏదైనా తెస్తే, అబ్బా టౌన్ వెళ్ళి పకోడీ తెచ్చారు, మిక్సర్ తెచ్చారు, ఏదేది బిస్కెట్స్ తెచ్చారని మనకు సరదా కదా. ఇప్పుడు పిల్లలకు కూడా ఏదో ఒకటి ఉంటుంది అనమాట, వాళ్ళ లెవెల్కి తగినట్టు ఉంటాయి. సో వచ్చిన తర్వాత ఇంకా అన్నం అయితే పెట్టేసాను. చారు ఆల్రెడీ చేసే వెళ్ళాను కాబట్టి అన్నము చారుతో తినేసామన్నమాట, అప్పుడలా వేపుకొని. నెక్స్ట్ ఇక్కడ పేస్ట్రీ అయితే కొన్నాను. ఇక్కడ పేస్ట్రీ పెద్దగా టేస్ట్ ఉండదు. నార్మల్గా కేక్ బేకరీ షాప్ అయితే ఉంది కానీ అంత పెద్దగా టేస్ట్ ఏమి ఉండదు. రసమలై మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడు వెళ్ళినా కంపల్సరీ రసమలై మాత్రం తింటాను అనమాట. ఎందుకంటే మా పెళ్ళికి పెట్టారు కానీ మేము తినలేదు, మిస్ అయిపోయాను నేను.
అందుకనమాట. సో నెక్స్ట్ మా బాబు చికెన్ దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ అంటున్నాడని కొన్నాను అనమాట. ఇక్కడ చనా పలుకులు చూసారు కదా, ఈ చనా పలుకులు అసలు నిజంగా పిచ్చి చనా పలుకులు, బట్ అవసరం కాబట్టి తీసుకున్నాము. నెక్స్ట్ ఇది వచ్చేసి చనాపిండి. ఇక్కడ వాళ్ళు చనాపిండి ఈ 3 ఐటమ్స్ చేయడానికే వాడతారు. ఒకటి బేసన్ లడ్డు, ఇంకొకటి ఏమొచ్చి డోక్లా, ఇంకొకటి కడీలో వేయడానికి పకోడా చేస్తారనమాట. అలాగే ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అవి తీసుకున్నాను. నెక్స్ట్ మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న బియ్యం అన్నీ కూడా అయిపోయి ఇప్పుడు ఇంటి దగ్గరికి వెళ్ళిపోవడమే కదా, ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే అని చెప్పి బియ్యం ఇంకా తేడానికి అవ్వదు కదా అని చెప్పి అందాక జస్ట్ ఈ 10 డేస్కి అని చెప్పి తెచ్చుకున్నాం అనమాట. ఇంకా కూరగాయల దగ్గరికి వస్తే మాత్రం ఫుల్ రేట్లు ఉన్నాయి. బెండకాయలు అయితే కేజీ 180 అంట, క్యారెట్స్ మాత్రం కేజీ 20 రూపాయలని, కాకరకాయలు అయితే కేజీ 200, అలాగే ఎంతెంతో రేట్లు ఉన్నాయి. అన్నీ కొంచెం వేసి తెచ్చుకున్నాం అనమాట. ఇంకా ఫైనల్గా మా బాబు అడిగిన చికెన్ బిర్యానీ అయితే చేసి ఇచ్చాను. ఇంకా చలికాలం పోలేదు, పెరుగు గడ్డ కట్టడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఇంకా మరిన్ని వీడియోస్కి సబ్స్క్రైబ్.